BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
MLC Mallanna గారు, దేవయ్య గారు, జనార్దన్ గారు, ఇతర కుల బాంధవులు, సోదర సోదరీమణులు, చాలా సంతోషం. రెండు ప్రాంతాలకు సంబంధించి కాపు, మున్నూరు కాపు ప్రజాప్రతినిధుల యొక్క సమ్మేళన పేరు మీద హైదరాబాద్లో ఈ సమావేశం కావడం శుభ పరిణామంగా నేను భావిస్తూ, ఈ మధ్యకాలంలో తెలంగాణలో జరిగినటువంటి కుల గణన వల్ల ఏవైతే అనర్థాలకు దారితీసిందో, ముఖ్యంగా మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించి లెక్కలు ఏవైతే తప్పినావో దాని మీద సమావేశం ఏర్పాటు చేసినప్పుడు వెంటనే పార్టీలకు అతీతంగా కుల బాంధవులు, ప్రజాప్రతినిధులు సమావేశమై ప్రభుత్వానికి ఒక హెచ్చరిక, ఒక అల్టిమేటం జారీ చేయడము, తద్వారా ప్రభుత్వం కూడా ఒక మెట్టు దిగి రీసర్వే పేరు మీద మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే ఇంకా మిగిలిపోయినటువంటి ప్రాంతాల్లో సర్వే చేస్తామనేది ఒక విధంగా చూసినట్టయితే మన యొక్క కలయిక ప్రభుత్వాన్ని మేలుకొల్పింది. దాని కొనసాగింపుగానే కేవలం ఇవాళ గణాంక వివరాలు మాత్రమే కాదు, విద్యా ఉద్యోగపరంగా రాజకీయంగా జరుగుతున్నటువంటి అన్యాయము, దీని పట్ల రెండు ప్రాంతాల్లో కూడా అత్యధిక సంఖ్యలో ఉండి కూడా అన్నీ మరి రాజకీయంగా అయితేమి, విద్యాపరంగా అయితేమి, ఉద్యోగాల్లో అయితేమి, లేదా వాణిజ్యపరంగా, వ్యాపార పరంగా ఏ స్థాయికైతే ఎదగాలనో ఆ స్థాయికి రాలేకపోతున్నాం. ఆ ఐక్యత పెంపొందించేదానికి రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి మన నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఇది కొనసాగింపు సమావేశంగా నేను మనం భావిస్తూ, ఐక్యత, మనలో ఐక్యత పెరిగేదానికి మొట్టమొదటిగా సంస్థను పటిష్టం చేసుకోవాలి. ఆర్గనైజేషన్ నెట్వర్క్ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయిలో మనం యొక్క సంస్థను పటిష్టం చేసుకొని రాష్ట్ర స్థాయిలో తీసుకున్న నిర్ణయాలు జిల్లాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా ఆ రకంగా విస్తరింపజేసుకొని ఒక ప్రెషర్ గ్రూప్గా ప్రభుత్వాల మీద, పాలకుల మీద ప్రభుత్వాల మీద, పాలకుల మీదుగా ఒక ప్రెషర్ గ్రూప్గా ఏర్పడేదానికి ఒక మంచి వేదికగా ఇది నేను భావిస్తూ ఉన్నాను. ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా రంగాల్లో, మీడియా రంగాల్లో కూడా మరి మనకంటూ ఒక గుర్తింపు లేకపోవడం వల్ల కూడా మనం చేసేటువంటి కార్యక్రమాలు, సమావేశాలు కూడా అది ప్రభుత్వాన్ని, సమాజాన్ని ప్రభావితం చేయలేకపోతుంది. అయినా సోషల్ మీడియా మనకు మాధ్యమం ఉంది. దాని ద్వారా మన యొక్క యువకులు కూడా చాలామంది విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, ఆ సోషల్ మీడియా నెట్వర్క్ కూడా దాన్ని కూడా స్ట్రెంగ్తన్ చేసుకొని మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు, తీసుకున్న నిర్ణయాలు, చేసేటువంటి తీర్మానాలు కింది వరకు కూడా వెళ్ళేదానికి మనం ప్రయత్నాలు చేసుకోవాలి. అందుకనే ఈ యొక్క ప్రతినిధుల సమావేశంలో కూడా మరి నిన్ననే నాకు సాయంత్రం సమావేశం విషయాలు చెప్పడం జరిగింది. నేను ఢిల్లీలో ఉండడం వల్ల మరి రాత్రి లేటుగా రావడం, జనార్దన్ గారు ప్రత్యేకంగా ఖచ్చితంగా రావాలని చెప్పారు. అంటే మీరు రెండు ప్రాంతాలకు సంబంధించినటువంటి మరి మన యొక్క నాయకులు రాజకీయాలకు అతీతంగా మీరు ఏదైతే ఈ యొక్క సామాజిక వర్గాన్ని నేపథ్యం వహిస్తున్నారో మీరు తీసుకునే నిర్ణయాలకు ఖచ్చితంగా మేము కట్టుబడి ఉంటాం. మా వంతు సహకారం, ప్రోత్సాహం తప్పకుండా ఉంటుంది. ఆ రోజు సికింద్రాబాద్లో తీసుకున్న నిర్ణయం అనుగుణంగా ఏదైతే ఒక భారీ బహిరంగ సభ ఏదైతే మనం ఆనాడు ఒక నిర్ణయానికి వచ్చామో దానికి కొనసాగింపుగానే ఈ సమావేశాలు జిల్లాల వారీగా, మండలాల వారీగా దాన్ని కొనసాగిస్తూ ఖచ్చితంగా నా వరకైతే మార్చి చివరి లోపల పెరేడ్ గ్రౌండ్స్లో ఈ సమావేశం నిర్వహిస్తే కానీ మనకు ఉన్నటువంటి లక్ష్యాలు, ఇవాళ రాష్ట్ర రాజధానిలో భవనం నిర్మాణం కానివ్వండి, లేదా ప్రభుత్వము భూమి కేటాయించినా నిధులు కేటాయించకపోవడం, అది భవనం ఎక్కడికక్కడే ఉండిపోవడం, అయినప్పటికీ కూడా అదృష్టవశాత్తు మనం లోవర్ ట్యాంక్ బండ్లో నేను ప్రాతినిధ్యం వహించే ముషీరాబాద్లో మన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ప్రమేయం లేకుండా అందరూ కలిసి వచ్చి ఏ రకంగా అక్కడ ఒక చక్కటి కాపు సామాజిక వర్గాన్ని లోవర్ ట్యాంక్ బండ్లో నిర్మాణం చేస్తున్నారో అది ఒక మనకు ఒక సెంటర్ పాయింట్గా మారాలి. ఈ రకంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కోకాపేటలో ఉన్నటువంటి భవన నిర్మాణం కోసం కూడా మీరు ప్రతినిధులందరూ కలిసి నిర్ణయాలు తీసుకొని మా వంతు మరి బాధ్యత ఏంటో ఖచ్చితంగా చెప్పినట్టయితే ఆ దిశలో మన అడుగులు వేయడానికి ఉంటుంది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, మన మధ్యలో రామ్మోహన్ రావు గారు, వారు అనుభవజ్ఞులు, మంగబాబు లాంటి గారి అధికారులు ఏదైతే ఉన్నత స్థాయిలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళు సేవలు అందించడానికి ముందుకు వస్తున్నప్పుడు వారి సేవలు కూడా వినియోగం చేసుకొని ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా మరి మా వంతు కర్తవ్యాన్ని కూడా నిర్వర్తించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకొని మార్చి చివరికి సభను జయప్రదం చేసడానికి ఒక రోడ్ మ్యాప్ ఏర్పాటు చేసుకొని మా వంతు బాధ్యతను మీరు నిర్ధారించినట్లయితే తప్పకుండా అది ప్రభుత్వాన్ని కానీ సమాజాన్ని కానీ కనువిప్పవుతుంది. మన శక్తి ఏమిటో, మన బలం ఏమిటో, మన వెనకాల ఉన్న బలగం ఏమిటో సమాజం గుర్తిస్తుంది. కాబట్టి అప్పుడే అది పాలకులైనా ప్రభుత్వాలైనా చివరికి మీడియా అయినా సైతం మనల్ని గుర్తించేటువంటి అవకాశం వస్తుందని చెప్పి నేను భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఆహ్వానం పంపినటువంటి జనార్దన్ గారు, మళ్ళీ నేను రేపు మహారాష్ట్రలో నా కార్యక్రమం ఉంది. మళ్ళీ ఎప్పుడు ముందస్తుగా కార్యక్రమం తలపెట్టినా కొంతమంది ప్రతినిధులతో ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడానికి ఒక అవసరమైతే 2-3 గంటల సమావేశాన్ని పెట్టినట్టయితే ఖచ్చితంగా అందరం ఆలోచనలు పంచుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళేదానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు కూడా మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలు మార్చ్ సభతో మీరు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా ప్రతి పల్లెలో, ప్రతి వాడలో, మన ప్రతి మండలంలో, మన జిల్లాలో మన కమిటీలు అనేది ఉండాలి. ఆ కమిటీల ద్వారానే మన యొక్క కార్యక్రమాలు విస్తరింపజేయడానికి దోహదపడుతుందని చెప్పి ఈ సంస్థాగతమైన నిర్మాణం వల్లనే మనకు ఈ యొక్క లోటుపాట్లను, లోపాలు సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి భావిస్తూ మీ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, అన్యదా భావించకుండా మధ్యలో నిష్క్రమిస్తున్నందుకు ఇతర కార్యక్రమాలు ఒత్తిడి ఉండడం వల్ల నేను ఆహ్వానాన్ని మన్నించి కాదనలేక రావడం జరిగింది. దయచేసి అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.